హలో ఫ్రెండ్స్, నమస్కారం. Welcome to Kabeer Isha spoken English classes. Learn spoken English with Kabeer. ఈరోజు మనం verb of sense perception పక్కన ఇంగ్ ఫామ్ కానీ లేదా ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ కానీ లేదా that clause కానీ వస్తాయి. ఎలానో ఇప్పుడు చూద్దాం. చూడటం లేదా కనిపించటం, వినటం, గమనించటం, పరిశీలించటం అనే జ్ఞానేంద్రియాలకు సంబంధించిన అంటే see, hear, find, observe, notice, watch లాంటి వెర్బ్స్ పక్కన ఇంగ్ ఫామ్ కానీ లేదా ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ అంటే గో, కమ్, వాక్ ఎట్సెట్రా వస్తాయి. కొన్ని చోట్ల that clause కూడా వస్తుంది. ఈ see, hear, find, observe, notice, watch వీటన్నింటినీ verbs of sense perception అంటాం. ఏదో పని చేస్తుండగా చూడటం లేదా గమనించటం లేదా పరిశీలించడం జరిగిందనో, ఏదో అంటుండగా వినటం జరిగిందనో అర్థం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, సి చూడటం లేదా కనిపించటం అని అర్థం. I see him always watching or watch the TV. అతనెప్పుడు TV చూస్తుండగా లేదా చూడటం చూస్తాను నేను. I see that he always watches the TV. అతనెప్పుడు TV చూస్తూ కనిపించేవాడు నాకు. ఇక్కడ సి అనే వెర్బ్ పక్కన వాచింగ్ లేదా వాచ్, వాచింగ్ అనేది ఇంగ్ ఫామ్, వాచ్ అనేది ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ రావటం మనం గమనించవచ్చు. అలాగే సి పక్కన that clause రావడం మనం గమనించవచ్చు. The police saw him coming or come out at 11 a number of times.
అతడు 11 గంటల సమయంలో బయటకి వస్తూ కనిపించాడు పోలీసులకు, లేదా బయటకి రావటం పోలీసులు చాలాసార్లు చూశారు. A number of times the police saw that he was coming out at 11. అతను 11 గంటలకు బయటకు వస్తున్నట్లు పోలీసులు చాలాసార్లు చూశారు. ఇక్కడ కూడా సా అంటే ఇది సికి పాస్ట్ ఫామ్, పక్కన that clause రావడం గమనించవచ్చు. అలాగే ఇక్కడ సా తర్వాత కమింగ్ ఇంగ్ ఫామ్ లేదా ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ రావడం మనం గమనించవచ్చు. He seems to like the restaurant a lot. I saw him eating or eat there quite often. ఆ రెస్టారెంట్ అంటే అతనికి ఇష్టంగా ఉన్నట్లుంది. అక్కడ తినటం చాలాసార్లు చూశాను. ఇక్కడ సా ఈటింగ్ రావటం మనం గమనించవచ్చు. ఈటింగ్ అనేది ఇంగ్ ఫామ్, ఈట్ అనేది first regular doing word. Hear వినటం లేదా వినిపించడం అని అర్థం. I hear her singing or sing. ఆమె పాడుతుండటం నేను విన్నాను. ఇంగ్ ఫామ్, ఇది first regular doing word. Sing అనేది first regular doing word, singing ing form. We hear them quarreling or quarrel about something. వాళ్ళు దేని విషయమో పోట్లాడుకోవడం మేము విన్నాము. క్వారలింగ్, here తర్వాత quarrelling ing form, quarrel first regular doing word. She heard him saying or say that he was going to buy a house. అతను ఇల్లు కొనబోతున్నాడని చెప్తుండటం ఆమె విన్నది. Find చూడటం. The teacher found him working hard. అతడు కష్టపడి పని చేయడం అంటే చదవడం టీచర్ చూశాడు. We always find him sleeping.
మేము ఎప్పుడూ అతడు నిద్రపోతుండగా చూస్తాము. The engineer has found the machine going out of order often. తరచు ఆ మెషిన్ చెడిపోవటం ఆ ఇంజనీర్ చూశాడు. Find పక్కన ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ రాదు, that clause రావచ్చు. Observe గమనించటం అని అర్థం. The invigilator has observed the student take or taking a slip out of his pocket. విద్యార్థి జేబులోంచి స్లిప్ బయటకు తీయటం ఇన్విజిలేటర్ గమనించాడు. I have observed him bunk or bunking classes quite often. తరచూ అతడు క్లాసెస్ ఎగ్గొట్టడం నేను గమనించాను. She observed him looking or look at her. అతడు తన వైపు చూడటం ఆమె గమనించింది. Notice గమనించటం లేదా దృష్టిలో పడటం అని అర్థం. Suddenly I noticed them going or go out together. వాళ్ళు కలిసి బయటికి వెళ్ళటం నా కంట పడింది. I often notice her talking or talk to him. ఆమె అతడితో మాట్లాడటం నేను తరచూ గమనిస్తాను, లేదా ఆమె తరచూ అతనితో మాట్లాడుతూ నా కంట పడింది. The police have noticed him visiting or visit one house in the old town at midnight. ఆ వ్యక్తి అర్ధరాత్రి వేళ ఓల్డ్ టౌన్లో ఒక ఇంటికి వెళ్ళటం పోలీసులు గమనించారు లేదా వాళ్ళ కంట పడింది. Watch గమనించటం అని అర్థం. She watched him water or watering the garden patiently. అతడు ఓపిగ్గా తోటకు నీరు పెట్టడం ఆమె గమనించింది. They have watched her dancing or dance for an hour. ఆమె గంట సేపు నాట్యం చేయటం వాళ్ళు తిలకించారు.
The thief watched the inmates of the house going out or go out, waited for some time, broke the lock and entered the house. ఆ దొంగ ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళటం గమనించాడు. కాసేపు ఆగి తాళం బద్దలు కొట్టి లోనికి ప్రవేశించాడు. ఇలా ఈ see, hear, find, observe, notice, watch లాంటి verbs పక్కన ఇంగ్ ఫామ్ లేదా ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ లేదా that clause కొన్ని చోట్ల వస్తాయి. అయితే వీటి తర్వాత సామాన్యంగా that clause వాడకుండా ఉండటం బెటర్. ఇంగ్ ఫామ్ లేదా ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ ఎఫెక్టివ్గా ఉంటుంది. మీకు ఛాలెంజ్, ఈ క్రింది తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ప్రాక్టీస్ చేయండి. సునీత ఎప్పుడూ ఒకే రకం బట్టలు వేసుకోవటం నేను చూస్తాను. తను తేడాగా ఉండే బట్టలు వేసుకోవటం నేను ఒకటి రెండు సార్లు గమనించాను. నువ్వెప్పుడన్నా సుప్రియ పాడగా విన్నావా? గత శనివారం సినిమా మ్యూజిక్ డైరెక్టర్ ఆమె పాడటం గమనించాడు. తను కూని రాగాలు పాడటం నేను గమనించాను. ఆమె సినిమాలకు పాడటం త్వరలోనే వింటాం. తను శాస్త్రీయ సంగీతం సిడీస్ వినటం నేను గమనించాను. వీటి ఇంగ్లీష్ అనువాదము డిస్క్రిప్షన్లో చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.